కావాలని మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెయిట్ డే ఫెర్టిలిటీ హైదరాబాద్ తెలంగాణ ఆల్రెడీ బీపీ ఉంది లేకుంటే షుగర్ ఉంది ఒబేసిటీ ఉంది థైరాయిడ్ ఉంది ఇవన్నీ కూడా నిద్రలేమికి కారణం అవుతున్నాయి అనేది తెలుసా మీ దగ్గరకు వచ్చే వాళ్ళకి చాలా మంది తెలియదు అసలు ఇవన్నీ వస్తాయని చెప్తే కూడా అవునా అని వాళ్ళు కూడా చాలా బాగుంటుంది దీనికి దీనికి లింక్ ఉంటుంది అనేది కూడా అర్థం కాదు అసలు కాదు చాలా బేసిక్ విషయాలు కూడా ఇప్పుడు మనకి ఒక టెన్ థౌసండ్ స్టెప్స్ నడిస్తే హార్ట్ బాగుంటుంది అనే అవేర్నెస్ తీసుకుంటే మనం వాకింగ్ చేస్తే ఇక్కడ పాయింట్ టెన్ థౌసండ్ అయినా కాకుండా వాకింగ్ చేస్తే కార్డియాక్ హెల్త్ బాగుంటుంది అనే అవేర్నెస్ తీసుకురావడానికి ఎంతో కాలం పట్టింది సో ఇప్పుడు స్లీప్ హెల్త్ మీద అవేర్నెస్ రావాలి అన్న ఇలా ఇంకెంతో టైం పడుతుంది ఇప్పుడైతే అవేర్నెస్ అనేది వెరీ మినిమల్ ఎవరైనా పిల్లలు యూఎస్లో ఉండి ఎందుకంటే లో స్లీప్ సెంటర్స్ అనే కాన్సెప్ట్ కామన్ సో అక్కడ కొంచెము అవేర్నెస్ ఎక్కువ సో పిల్లలు ఎవరైనా యూఎస్లో ఉండి వాళ్ళు ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ని తీసుకురావడమో అలాంటివి జరిగినప్పుడే వాళ్ళు అవేర్నెస్తో వస్తారు బట్ చాలా మందికి అవేర్నెస్ ఉండదు సో చాలా మందికి ఉండే ఒక అబ్జర్వేషన్ నేను రాత్రి బాగానే పడుకున్నానండి కాకపోతే నిద్ర సరిపోవట్లేదు డే లేచిన తర్వాత పని చేసుకుంటున్నప్పుడు ఇలా మూతలు పడుతున్నాయి పడుకుంటే బాగుంది అని ఇలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అంటప్పుడు వాళ్ళకు కూడా స్లీప్ థెరపీ అనేది అవసరం అవుతుందా డెఫినెట్లీ సో స్లీప్ కి సంబంధించి నిద్రకు సంబంధించి ఎవరికైతే బిహేవియరల్ ఇష్యూస్ ఉన్నా అంటే చాలా మంది యంగ్స్టర్స్ ని తీసుకొని వస్తారు పేరెంట్స్ ఎంత చెప్పినా ఈ అబ్బాయి టీవీ చూస్తున్నాడు నైట్ అంతా సో మార్నింగ్ సో వాళ్ళకి అండర్స్టాండింగ్ అబౌట్ స్లీప్ లేదు బిహేవియరల్ ఇష్యూస్ ఉన్నా లేదు అని అంటే కొంతమంది నైట్ డ్యూటీస్ చేస్తారు వన్ మంత్ నైట్ డ్యూటీ వన్ మంత్ డే డ్యూటీ అది తప్పదు వాళ్ళకి అది చేస్తేనే వాళ్ళ ఎర్నింగ్ అనేది ఉంటుంది కానీ వాళ్ళకి నిద్ర అనేది క్వాలిటీ ఉండదు సో దాన్ని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి సో ఇలాంటి దీన్ని మేము సర్కేడియన్ రిధమ్ డిసార్డర్స్ అంట సో అలాంటి ప్రాబ్లమ్స్ అయినా లేదు అంటే నిద్ర లేమితనం ఏ కారణం చేతైనా కావచ్చు అసలు ఏ కారణం లేకుండా కావచ్చు అది వాళ్ళకి తెలియకపోవచ్చు నిద్ర లేమితనం లేదు అంటే గురక లేదంటే డే టైమ్ అనేది ఫ్రెష్గా ఉండకపోవడం కాన్సన్ట్రేషన్ ఇష్యూస్ ఉండడం ఫోకస్ ఇష్యూస్ ఉండడం మెమరీ లాస్ ఉండడం చిన్న చిన్న విషయాలు మర్చిపోవడము ఊరికే బాడీ పెయిన్స్ హెడేక్ ఉండడం షుగర్ బీపీ వేవ్ కంట్రోల్లో ఉండకపోవడం ఇలాంటి వాళ్ళందరూ కూడా స్లీప్ ఇష్యూస్తో సఫర్ అవుతున్నట్టు మీనింగ్ సో ఒక ఇష్యూతో సఫర్ అయ్యే వాళ్ళు ఎవరైనా సరే దే కెన్ స్లీప్ కన్సల్టేషన్ యూజువల్ గా ఇలాంటిది ఏదన్నా ఉంది అనుకున్నప్పుడు బాడీ చాలా స్ట్రెయిన్ అవుతోంది నిద్ర లేకపోవడం వల్ల అలసట ఇవన్నీ వస్తున్నాయి అంటే ప్రాపర్ గా నిద్రపోవడానికి పడుకునే ముందు వేడి నీళ్ళ స్నానం చేయండి అని కొంతమంది చెప్తారు చాలా ఎక్కువగా ఎక్సర్సైజెస్ చేయండి జిమ్ లో వర్కౌట్స్ చేయండి ఆటోమేటిక్ గా బాడీ అలసిపోతుంది కాబట్టి నిద్ర వస్తుంది అని చెప్పేవాళ్ళు పాలు తాగండి అని చెప్పేవాళ్ళు ఇవన్నీ కూడా రెమెడీస్ అంటారా ట్రీట్మెంట్ యాక్చువల్గా అలాంటి వాళ్ళకి అవసరం ఉందంటారా సో ఈ స్లీప్ హైజీన్ అని ఒకటి అంటాం ఏ మనిషి అయినా కానీ ప్రాపర్గా నిద్రపోవాలి అని అంటే కొన్ని రూల్స్ ఫాలో అవ్వాలి కంపల్సరీ ఇది ఇది వరకు యాజ్ అ రొటీన్ లైఫ్లో ఫాలో అయ్యేటప్పుడు ఇప్పుడు మనం కొంచెం డిస్టర్బ్ చేసుకున్నాం బట్ డెఫినెట్లీ ఇది ఫాలో అవ్వాలి ఫస్ట్ థింగ్ ఈజ్ లేచిన తర్వాత అసలు పడుకోవడం లేవడం అనేదే కరెక్ట్గా సింగిల్ టైంకి ఉండాలి సే లెవెన్కి పడుకునే అలవాటు ఉంది సెవెన్కి లేసే అలవాటు ఉంది ఫైన్ లెవెన్కి పడుకోవాలి సెవెన్కి లేవాలి సండే కదా అని చెప్పి నేను త్రీ ఓ క్లాక్కి పడుకుంటా ట్వెల్వ్ ఓ క్లాక్కి లేస్తా అంటే దట్ ఈస్ నాట్ అ కరెక్ట్ ఐడియా ఫస్ట్ థింగ్ సెకండ్ థింగ్ లేచిన తర్వాత టెన్ ఏఎం కంటే ముందు సో అప్పుడు హాఫ్ అన్ అవర్ టు ఫార్టీ మినిట్స్ సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వాలి ఎందుకంటే ఎండతోటి మెలటోనిన్ అనే హార్మోన్ ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది అది ఆ టైంకి స్టార్ట్ అయితేనే టెన్ లోపు అని ఎందుకు స్పెసిఫిక్గా అన్నాను అంటే ఆ టైంకి స్టార్ట్ అవ్వడం మొదలు పెడితే నైట్ ఎయిట్ నైన్ టెన్ వరకు మళ్ళీ పీక్ అవ్వడం మొదలు పెడుతుంది సో అలా కాదు నేను వన్ ఓ క్లాక్ టూ ఓ కి వెళ్తా అంటే మీకు రాత్రి కూడా ట్వెల్వ్ ఓ క్లాక్ వన్ ఓ క్లాక్ వరకు నిద్ర రాదు సో ఇంటర్నల్ బయాలజికల్ క్లాక్ ఎక్స్టర్నల్ క్లాక్ మ్యాచ్ అవ్వాలి అని అంటే డెఫినెట్ గా మనం సన్ లైట్ తో మ్యాచ్ చేసుకోవాలి సో టెన్ ఓ క్లాక్ కంటే ముందు లైట్ హాఫ్ అన్ అవర్ ఫార్టీ మినిట్స్ ఎక్స్పోజ్ అవ్వాలి నెక్స్ట్ థింగ్ టీ కాఫీ ఇవి రిస్ట్రిక్టెడ్ గా ఉండాలి సో చాలా మందికి అదొక ఫ్యాషన్ లాగా బ్లాక్ కాఫీ కపుల్ కప్పులు పట్టుకొని ఊరు సిప్ చేసుకుంటున్నా ఇవర్కి మంచిది నా గట్కి మంచిది అని ఊరు సిప్ చేసుకుంటూ ఉంటారు దట్స్ నాట్ కరెక్ట్ మీకు బ్లాక్ కాఫీ లివర్కి మంచిది మెటబాలిజం మంచిది కరెక్ట్ అది మీరు మార్నింగ్ లేసాక తాగండి మార్నింగ్ లేసాక బుల్లెట్ కాఫీ తాగండి బ్లాక్ కాఫీ తాగండి మీకు ఏది ఇవ్వాలంటే తాగండి బట్ నాట్ ఆఫ్టర్ ఫైవ్ పిఎం సో బ్లాక్ కాఫీ ఫైవ్ పిఎం తర్వాత అయితే నిద్ర డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి సో ఓన్లీ హూ ఇస్ అ డీప్ స్లీపర్ నాకు ఏ డిస్టర్బెన్స్ అవ్వట్లేదు అంటే మ్యాక్సిమం టైమ్ ఇస్ ఫోర్ పిఎం బ్లాక్ కాఫీ తాగడానికి సో ఈవినింగ్స్ తాగాలి అంటే గ్రీన్ టీ హైబిస్కస్ టీ కెమ్ఎంఐల్ టీ లాంటివి తాగాలి అండ్ అలా కాకుండా సెవెన్ ఎయిట్ నైన్ వరకు కాఫీ అయితే ఆబ్వియస్లీ నిద్ర రాదు అండ్ మనం పడుకునే ఎన్వైరన్మెంట్ చాలా ఇంపార్టెంట్ మన బెడ్ నీట్గా ఉండడం ఎలక్ట్రానిక్స్ అన్ని దూరంగా ఉండడం సో లైట్ అయినా అంబియన్స్ ప్రాపర్గా ఉండడం సో ఏం సౌండ్స్ అలాంటివి లేకపోవడం ఏదైనా బ్యాడ్ స్మెల్స్ అలాంటివి ఏం లేకపోవడం సో ఎవ్రీథింగ్ అంబియన్స్ ఆఫ్ ద రూమ్ అనేది నీట్గా ఉండడం ఇంపార్టెంట్ అండ్ మన క్లోతింగ్ కూడా కొంతమంది చూస్తే అలాగే వర్క్ నుంచి వచ్చి పడుకుంటారు సో దాంతో నిద్ర రావడం అనేది కష్టం సో కంఫర్టబుల్ నైట్ వేర్ వేసుకోవడం కూడా ఇంపార్టెంట్ సో మీరు అన్నట్టు బాత్ కూడా వర్క్ నుంచి వచ్చినప్పుడు ఎంతో టైర్డే ఉంటాం సో వాటర్ తోని అట్లా స్నాన్ చేస్తే కూడా చాలా రిలాక్స్డ్ ఉంటుంది సో ఇవన్నీ ఫాలో అవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ టూ థింగ్స్ అందరూ నన్ను అడిగేది ప్లస్ అందరూ చేసే మిస్టేక్స్ ఏంటంటే ఒకటి లేట్ నైట్ ఎక్సర్సైజ్ బాగా ఎక్సర్సైజ్ చేసి పడుకుంటే బాగా ఎక్సర్సైజ్ చేసి ఒక బిర్యానీ దీని పడుకుంటే బాగా నిద్ర వస్తుంది దిస్ ఇస్ వాట్ ఎవ్రీ వన్ సేస్ అంటే నా దగ్గర వచ్చే పేషెంట్స్ అందరూ ఫస్ట్ థింగ్ ఇదే అనుకుంటాను నేను ఇది కూడా ట్రై చేసా ఆయన అవ్వలేదు అని కానీ బాగా ఫుల్గా తిని పడుకుంటే నిద్ర రాదు సో కంపల్సరీ మీ ఇంటెస్టైన్స్ మీ లివర్ ఎవ్రీథింగ్ మెటబాలిజం చేస్తుంది అది వర్క్ చేస్తుంది దాని వర్క్ కొంచెం అయిపోవాలి సో అట్లీస్ట్ టూ అవర్స్ ముందు మన డిన్నర్ అనేది చేయాలి అలా లైట్ స్టమక్తో పడుకుంటేనే మనకు నిద్ర అనేది కరెక్ట్గా ఉంటుంది రెండోది బాగా ఎక్సర్సైజ్ చేయడం ఎక్సర్సైజ్ తోనే అడ్రిన్లిన్ రష్ వస్తుంది ఎనర్జీ వస్తుంది యాక్టివేట్ అవుతుంది బ్రెయిన్ సో కొత్త ఆలోచనలు చేయాలన్నప్పుడు ఎక్సర్సైజ్ చేయాలి కానీ పడుకుందాం అనుకున్నప్పుడు ఎక్సర్సైజ్ చేయొద్దు వాకింగ్ సో ఏది కూడా చేయదు జస్ట్ నార్మల్ గా ఇప్పుడు చల్లగాలు వస్తుంది ఏదో కొంచెం లైట్ గా వాకింగ్ చేయడం వేరు బట్ అగ్రెసివ్ ఎక్సర్సైజెస్ బ్రిస్క్ వాకింగ్ రన్నింగ్ జాగింగ్ లేదంటే వెయిట్ లిఫ్టింగ్ ఏది ప్లేయింగ్ స్పోర్ట్స్ ఇవేవి కూడా సెవెన్ పిఎం తర్వాత చేయొద్దు